మాకు బ్రాందీ షాపు కావాలంటూ మహిళలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి తమ ప్రాంతంలో మద్యం దుకాణం ఏర్పాటు చేయవద్దంటూ ఆందోళన చేసిన ఘటనలు ఎన్నో చూశాం. కానీ ఉదయగిరి మండలంలోని గండిపాలెం గ్రామంలో అందుకు విరుద్ధంగా తమ గ్రామంలో మద్యం షాపు ఏర్పాటు చేయాలని మహిళలతో కలిసి స్థానికులు ప్లకార్డులు పట్టుకుని ఆందోళనకు దిగారు. ఇటీవల అధికార పార్టీకి చెందిన ఓ వర్గం గ్రామంలో మద్యం షాపు ఏర్పాటు చేయవద్దంటూ ఆందోళన చేసింది. తాజాగా మరో వర్గం గ్రామంలో మద్యం దుకాణం ఏర్పాటు చేయాలని కోరుతూ మహిళలతో కలిసి ఆందోళన చేయడం విడ్డూరంగా ఉంది. గతంలో లైసెన్స్ మద్యం దుకాణాన్ని గ్రామస్తులు మూకుమ్మడిగా ఆందోళన చేపట్టి మూయించారు. అటువంటి గ్రామంలో అధికార పార్టీలోని విభేదాల వల్ల ఒకరు మద్యం దుకాణం కావాలని, మరొకరు మద్యం దుకాణం వద్దని ఆందోళన చేయడం చర్చనీయాంశంగా మారింది.
అది ఒకసారి గట్టిగా కేక పెట్టండి రెండు సార్లు.